എന്താ പഞ്ചായം അത്ര പ്രസ്താക്ക് എനഗ്ര నాం ఫ్యాన్స్ పెది మినిష్కల్ నారేగడ నమస్కారం ఆవశ్యం ట్రాక్ కొట్ట తీదండి ట్రాక్ కొట్ట తీదండి హైబ్రిడ్ కార్ అరే కొడ నేను నిడదోల్ నుంచి ఎలా మా యా నిడదోల్ నుంచి అలా వస్తుంది కోస్ట్ం కొని అనుకుంటుంది కోస్ట్ం ఉంది కంసరం నిష్టు మామీని సలం చేస్తుంటారు కదా

ఎందుకు వచ్చింది మీ కాకినాడ ఎద్రకాలం మీకు ఎద్రకాలం నుంచి मंडल स्पेशल <c Risky> <coughs> <sharp> <Gibsonerek> <neighboring neighbors> వల్ల మనకి గా ఈస్ట్ గోదావరి లో టూ మండల్స్ ఎఫెక్ట్ అయ్యింది ఒకటి నర్లచెర్ల హైవే మండల్ అండ్ మనకి కొవ్వూరు నెక్స్ట్ నెడదోల్ సో ఈ రెండు మండలాల్లో కూడా మనం అంత నష్టం అనేది రిండ్ ఇన్యూమరేట్ చేసాం ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయి ఇదంతా కూడా డ్యూ టు ఫ్లైట్స్ అయితే కాల్వర్ ఫ్లైట్స్ ఉన్నాయి నాట్ డ్యూ టు హెవీ రైన్స్ ఇప్పుడు దీనికి సంబంధించి మనం డినివ్గా రిపోర్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కి అట్ ద సేమ్ టైం ఎక్కడైతే కొంచెం మనం ట్రైన్ అవుట్ చేస్తే టాప్ని మనం సేవ్ చేయగలగమనుకుంటున్నాము అలాంటి వాటి అన్నిటి కూడా మనకి డ్రోమా ద్వారా మనం టీమ్స్ని ఫామ్ చేసి మనం బెయిల్ అవుట్ చేయడానికి ఈ రోజు నుంచి ఏర్పాట్లు చేస్తున్నాం అలానే కొన్ని ఇంజన్స్ కూడా పెట్టి వాటర్ తోలించడం అనేది జరుగుతుంది బట్ వాట్ ఎవర్ ఈజ్ డ్యామేజ్డ్ అది దాని వరకు గవర్నమెంట్కి రిపోర్ట్ చేస్తాం ఆ యూజువల్గా మనకి క్రాప్ డ్యామేజెస్ రిపోర్ట్ చేశాక మనకి సి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఉంటుంది దానికి కూడా మేము రికమెండేషన్స్ గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది అలానే ఇఫ్ ద ఫార్మర్స్ కమింగ్ ఫార్వర్డ్ ఫర్ లేయింగ్ ఆఫ్ క్రాప్ అండ్ దర్ క్రాప్ వీఆర్ గోయింగ్ టు సప్లై అండ్ సబ్సిడీ ఇది కాకుండా రీహాబిటేషన్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఎవరికి రీహాబిటే ఇబ్బంది ఉన్న ఆ రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి అట్లనే లైవ్లీహుడ్కి ఇబ్బంది అయిన వాళ్ళైనా రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి దే కెన్ టేక్ షెల్టర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అండ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్రాస్ డిఎంహెచ్ఓ ద్వారా మనం మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ కూడా మనం పెట్టుకున్నాం అలానే వాళ్ళకి కావాల్సిన బేసిక్ మెడిసిన్స్ అండ్ ఈ కంటిన్యూస్ ట్రెయిన్స్ అండ్ ఫ్లైట్స్ వలన పబ్లిక్ ఏమైనా వ్యాధులు చూపితే దానికి కావాల్సిన మెజర్స్ కూడా పంచాయతీరాజ్ అండ్ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకుంటాం